ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి. మనం టీవీ ఉన్నది మన కోసం. ప్రస్తుతం నిన్న మనకైతే యూనియన్ బడ్జెట్ రావడం జరిగింది twenty twenty six and twenty twenty సెవెన్ది. మరి నిజంగానే మనం ఇన్ని రోజులు మాట్లాడుకున్నట్టు ఏమైనా మార్పులు చేర్పులు జరిగాయా, లేకపోతే పోయిన ఇయర్దే బెటర్ అనిపిస్తుందా అనే దానికి సంబంధించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో మొన్నటి వరకు ఏమనుకున్నాం, మిడిల్ క్లాస్ వాళ్ళకి ఖచ్చితంగా కొంత గొప్ప బెనిఫిట్ ఉంటుంది అనుకున్నాం. యూనియన్ బడ్జెట్ వచ్చిన తర్వాత మాత్రం కంప్లీట్గా మిడిల్ క్లాస్ వాళ్ళకి ఫేవర్గా ఉందనేది అనిపిస్తుంది. మెయిన్లీ ఉమెన్స్కి ఇది చాలా ఫేవర్గా ఉండబోతుంది. ఆంటర్ప్రినర్స్గా మారాలి అనుకుంటున్న వాళ్ళందరికీ కూడా ఇది ఒక బెనిఫిట్ అనే చెప్పాలి. అయితే ఈ ఇప్పుడు ఎవరైతే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళకి సంబంధించి కంప్లీట్గా గవర్నమెంట్ సైడ్ నుంచి ఫుల్ సపోర్ట్ అయితే ఉండబోతుంది. ఇక పదిహేడు డ్రగ్స్ అండ్ మెడిసిన్స్ ఏదైతే క్యాన్సర్కి సంబంధించి ఆ తీవ్రమైన డిసీజ్కి సంబంధించి క్యాన్సర్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన ట్యాబ్లెట్స్, మె మెడికల్కి సంబంధించిన ట్రీట్మెంట్, ఇంజెక్షన్స్ అవన్నీ కూడా తక్కువ అవ్వబోతున్నాయి. సో క్యాన్సర్తోని బాధపడే వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా మెడిసిన్ చిన్న దగ్గర పేదవాడి దగ్గర నుంచి మధ్యతరగతి వాళ్ళందరికీ కూడా ఈ మెడిసిన్ అందాలి అని చెప్పుకున్న డెసిషన్ తీసుకున్న డెసిషన్ అయితే ఇది. అదే కాకుండా ఇంకో seven different type of medicines, అంటే ఒక ఏడు వ్యాధులు ఏవైతే you know రేర్గా వస్తూ ఉంటాయో, ఎప్పుడో వందల్లో పది మందికి లేకపోతే పదిలో ఇద్దరికి వచ్చే అలాంటి వ్యాధులు ఏవేవైతే ఉంటాయో వాటిలోంచి కొన్నిటిని తీసుకొని వాటికి సంబంధించి వాటి రేట్స్ అన్నిటినీ కూడా తగ్గించడం జరిగింది. ఇక నెక్స్ట్ లెదర్కి సంబంధించి లెదర్ బ్యాగ్స్, ఫుట్వేర్ ఇవన్నీ కూడా తొందరలో తక్కువ అవబోతున్నాయి. మెయిన్లీ చెప్పులు, లెదర్తో చేసిన చెప్పులు అంటే కంప్లీట్గా తక్కువ రేటుకి వచ్చేలా ఉన్నాయి. అండ్ దాని తర్వాత టెక్స్టైల్ రంగం, శారీలు, బట్టలకి సంబంధించిన ఈ రంగం ఎప్పటి నుంచో కూడా ముందు ముందుగా ఫాస్ట్ అండ్ ఫాస్ట్ ఫ్యాషన్ వస్తూ ఉంటుంది. మరి ఫాస్ట్ ఫ్యాషన్కి సంబంధించి టెక్స్టైల్ రంగాలకైతే ఇది మంచి గుడ్ న్యూస్ అనే చెప్పాలి. వాళ్ళకి ఆ సేల్స్ అనేటివి కూడా ఎక్కువ అవ్వడము, అదే కాకుండా మనకి సంబంధించి ఇప్పుడు ఎవరైనా కూడా షాప్స్ పెట్టాలి అనుకుంటే కూడా తక్కువ రేట్లో మనకు అక్కడ డ్రెస్సెస్ కానీ అవన్నీ దొరుకుతూ ఉంటాయి, హోల్సేల్ ప్రైజెస్లలో కూడా దొరుకుతుంటాయి. సో టెక్స్టైల్ రంగం అయితే ఖచ్చితంగా డౌన్ఫాల్ని చూడబోతుంది. కానీ మధ్యతరగతి వాళ్ళకి, పేదవాళ్ళకి సంబంధించి అందరికీ కూడా తక్కువ రేట్లో బట్టలు అయితే కొనుగోలు చేసు కొనుగోలు చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ సీ ఫుడ్కి సంబంధించిన ప్రోడక్ట్స్, అటు ఫిష్ కానివ్వండి, ప్రాన్స్ కానివ్వండి, లేకపోతే మనకి ఏదైనా సముద్రం క్రాబ్స్ అలాంటివి ఏదున్నా కూడా వాటికి సంబంధించి కంప్లీట్గా వాటి ప్రైజెస్ అనేటివి లో అవ్వబోతున్నాయి. ఈ ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్కి సంబంధించి కూడా కంప్లీట్గా ఇదైతే లో అవ్వబోతుంది అయితే క్లియర్గా తెలుస్తుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఓవర్సీస్ టూర్ ప్యాకేజెస్, ఇప్పుడు వేరే ఇతర ఇతర దేశాలకి సంబంధించి ఆ రాష్ట్రాలకు సంబంధించి మీరు వెళ్ళాలి అనుకుంటే ఆ టూర్ ప్యాకేజెస్ని కూడా తక్కువ చేయబోతున్నారు. ఎస్, ఇది కూడా నిజం చెప్పాలి అంటే పార్లమెంట్లోని ఒక మినిస్టర్ అయినటువంటి ఆయన ఎంపీ మినిస్టర్ అనుకుంటా, I guess if I'm not wrong, ఆయన రాఘవ్ చద్దా, పరిణితి వాళ్ళ హస్బెండ్, బాలీవుడ్ యాక్టర్స్. సో ఆయన ఒక పాయింట్లో మాట్లాడారనమాట, మీరు ప్రతిదానికి సంబంధించి కంప్లీట్గా అన్నిట్లో ప్రైసెస్ పెంచేస్తున్నారు, ఇది ఖచ్చితంగా మీరు తగ్గించాల్సిందే. ఆ బడ్జెట్ పరంగా చూసుకుంటే ఎవరైనా వేరే దేశాలకు వెళ్ళాలన్నా ఇతర ఇతర రాష్ట్రాలకు వెళ్ళాలన్నా కూడా మధ్యతరగతి వాళ్ళు కంప్లీట్గా ఉన్నదంతా కూడా అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తుంది అని ఆయన పార్లమెంట్లో మాట్లాడినప్పుడు కంప్లీట్గా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సైలెంట్ అయిపోయారు. కానీ twenty twenty six and twenty twenty seven బడ్జెట్లో ఇది మాత్రం చాలా కీలకంగా మా ఆయన జస్ట్ ఒక మాటతోనే మిడిల్ క్లాస్ వాళ్ళందరి ప్రాబ్లమ్స్ అయితే సాల్వ్ చేయడం జరిగింది. ఇక నెక్స్ట్ మనకి లిథియం సెల్స్ అండ్ బ్యాటరీస్, మనకి ఇప్పుడు ఫోన్స్లలో కానీ ట్యాబ్లెట్స్లలో కానీ వాడే ఏదైతే బ్యాటరీస్ ఉంటాయో అవన్నీ కూడా తక్కువ అవ్వబోతున్నాయి. దానికి సంబంధించి ఫర్దర్గా మనకి యూజ్ అయ్యే బ్యాటరీస్ అవన్నీ కూడా తక్కువ అవుతున్నాయి. సోలార్ గ్లాసెస్ అవి కూడా తక్కువ అవుతున్నాయి. క్రి క్రిటికల్ మినరల్స్ మినరల్స్లలో కొన్ని కొన్ని తక్కువ అవుతాయి. అవన్నిటికి సంబంధించి మనకి ఏమేమి తక్కువ అవుతాయి ఏంటనేది కూడా తొందరలో తెలియబోతుంది. బయోగ్యాస్ ఇవి కూడా తక్కువ అవబోతున్నాయి. ఎయిర్ క్రాఫ్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపోనెంట్స్, నిజానికి ఎయిర్ క్రాఫ్ట్కి సంబంధించిన మ్యానుఫ్యాక్చరింగ్ కాంపోనెంట్స్ ఏవేవైతే ఉన్నాయో మనం చాలా ఇతర ఇతర దేశాల నుంచి ఎక్స్పోర్ట్ చేసుకోవడం వల్ల ఇన్ని రోజుల పాటు అదైతే ఎక్కువ కాస్ట్ అయిందనమాట. కానీ ఇప్పుడు అది కంప్లీట్గా డౌన్ అవబోతుంది. ఇక ప్రజెంట్ మన హైదరాబాద్లో జిఎంఆర్ కంపెనీ వాళ్ళైతే దీనికి సంబంధించి మ్యానుఫ్యాక్చరింగ్ కానీ లేకపోతే రిపేర్స్ ఏవేవైతే ఉంటాయో అవన్నీ చేస్తారు. సో ప్రజెంట్ ఇండియాలో ఇంకొన్ని ఆ కంపెనీస్ని పెంచే అవకాశం కూడా ఉంది. దానికి సంబంధించి ఫర్దర్గా అవి కూడా పెంచుతారు. అండ్ ఇటు మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించి రేట్లు కూడా తక్కువ అవబోతున్నాయి. మైక్రోవేవ్ ఓవెన్స్ ఇవి కూడా తక్కువ అవబోతున్నాయి. చాలా మందికి బేకింగ్కి సంబంధించి ఇలాంటి వాటికి సంబంధించి ఇన్ని రోజుల పాటు హయ్యర్ కాస్ట్లో ఉన్న ఈ మైక్రోవేవ్ ఓవెన్స్ ఇప్పుడు తక్కువ అవబోతున్నాయి. ఇక మన మిడిల్ క్లాస్కి సంబంధించిన వాళ్ళందరూ కూడా అరే ఫారెన్ ఎడ్యుకేషన్ కావాలి కానీ అన్ని లక్షలు అన్ని కోట్లు ఎవరు పెడతారు అని అనుకునే వాళ్ళందరికీ ఈ బడ్జెట్లో అయితే గుడ్ న్యూస్ ఉండబోతుంది. ఇక ఆ బడ్జెట్కి సంబంధించి ఫారెన్ ఎడ్యుకేషన్ ఇప్పుడు కొంత గొప్ప తక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ కొన్ని కొన్ని స్టేట్స్లలో ఈ టారిఫ్కి సంబంధించిన ఏదైతే మనకు వార్స్ జరుగుతూ ఉన్నాయో ఈ టారిఫ్ అనేటివి యూరప్కి సంబంధించి మదర్ ఆఫ్ ఆల్ డీల్స్ వల్ల ఎడ్యుకేషన్కి సంబంధించి యూరప్కి వెళ్ళి చదువుకోవాలనుకున్న వాళ్ళందరికీ కూడా ఇది బెనిఫిట్ అవ్వబోతుంది. ఇక మిగతా రాష్ట్రాలకి సంబంధించి కూడా ఎడ్యుకేషన్ పరంగా అక్కడ ప్రైజెస్ అనేటివి లోవర్ అవబోతున్నాయి. మరి ఇన్ని గుడ్ న్యూస్ ఉన్నప్పుడు బ్యాడ్ న్యూస్ కూడా ఉండాలి కదా, ఆ బ్యాడ్ న్యూస్ ఎవరెవరికి ఉంది ఏంటి అనేది కూడా తెలుసుకుందాం. First and foremost thing alcohol.
మద్యం సేవించే వాళ్ళందరికీ బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి. మద్యమే కాదు, అటు సిగరెట్లు తీసుకునే వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఇది ఒక బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి. ఎందుకు అంటే ఆల్కహాల్ పైన ప్రైసెస్ హైక్ అవ్వబోతున్నాయి అండ్ సిగరెట్ ప్రైజెస్ కంప్లీట్గా ఇప్పుడు పద్దెనిమిది రూపాయలు ట్వంటీ వన్ రూపీస్ ఉంటుంటుంది I guess if I'm not wrong. So దానికి సంబంధించి ఆ ప్రైస్ కాస్త సెవెంటీ ఎయిట్ ఫిఫ్టీ ఎయిట్ వరకు మారే అవకాశం కూడా ఉంది. ఇది ముందస్తుగానే అనుకున్న ప్లానే. సో ఆల్కహాల్ అండ్ సిగరెట్ పైన అయితే ఖచ్చితంగా రేజ్ అవ్వబోతుంది. న్యూక్లియర్ పవర్ ప్రాజెక్ట్కి సంబంధించిన కాంపోనెంట్స్ అంటే మనకి సంబంధించి న్యూక్లియర్ పవర్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ సంబంధించి దానికి కావాల్సిన మెటీరియల్ అవన్నీ కూడా కాస్ట్ ఎక్కువ ఉండబోతున్నాయి. మినరల్స్, ఐరన్ అండ్ కోల్ అంటే బొగ్గు ఇంకా ఐరన్ కొంచెం కాస్ట్ అవ్వబోతున్నాయి ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు రైల్వేస్కి సంబంధించి కూడా చాలా ప్రాంతాలకి మనకి ఫాస్ట్ ఫాస్టెస్ట్ ట్రైన్స్ అవైలబుల్ కూడా చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి ఇవన్నిటికీ సంబంధించి ఖచ్చితంగా ఐరన్స్ అండ్ కోల్, మనకి కోల్ మైనింగ్ కూడా ఈ మధ్య కాలంలో చాలా తక్కువ అయిపోయింది. సో ఆ కోల్కి సంబంధించి కూడా ఆ బొగ్గు ఏదైతే ఉంటుందో బొగ్గు మరియు ఐరన్ ఇవి రెండు కూడా ఖచ్చితంగా ఎక్కువ అవబోతున్నాయి ట్యాక్సెస్. అండ్ ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించి మిస్ రిపోర్టింగ్. ఈ మిస్ రిపోర్టింగ్ అంటే ఏంటంటే మనకి ఉన్న ఇన్కమ్ని తప్పుగా చూపించుకుంటే ఖచ్చితంగా దానికి సంబంధించి కాన్సిక్వెన్సెస్ చూడాల్సిందే. సపోజ్ మీ ఇన్కమ్ ఐదు లక్షలు ఉంది, కానీ మీ బ్యాంక్ ఖాతాలో ఆ ఒక్క వన్ మంత్లో టెన్ ల్యాక్స్ ఫిఫ్టీన్ ల్యాక్స్ అలా పడుతుంది అనుకోండి, దానికి సంబంధించి మీరు ఖచ్చితంగా దాని గురించి డీటెయిల్స్ ఇవ్వాలి. ఇప్పుడు ఇప్పుడు మీరు వెనక్కి వెళ్ళి అయ్యో నాది కాదు ఇది కాదు అని చెప్పేసి చెప్పడానికి వీలు లేదు. ఇలా చాలా మార్పులే ఉన్నాయి. అండ్ మెయిన్లీ ఇందాక ఏదైతే నేను ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్ కట్టని వాళ్ళు ఎవరు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి దగ్గర నుంచి వసూలు చేయబోతున్నారు. ఇప్పుడు ఇది నిజంగా ఒక పెద్ద బ్యాడ్ న్యూస్ అని చెప్పొచ్చు. చాలా మంది ఇన్కమ్ ట్యాక్స్ని తప్పించుకుంటూ ఉంటారు, అవన్నీ కూడా ఖచ్చితంగా ఇప్పుడు కట్టాల్సిందే. Stock options and future trading, ఇది నిజంగా బిగ్గెస్ట్ బిగ్గెస్ట్ నిజంగా నిన్న నేను నార్మల్గా అక్కడ వస్తున్నప్పుడే ట్రేడింగ్కి సంబంధించి చూస్తే the worst అంటే వర్స్ట్ లెవెల్లో పడిపోయింది, కంప్లీట్గా కొలాప్స్. అంటే నార్మల్గా ఒక పది శాతం కిందికి పడింది అనుకోండి, ఒక ట్వంటీ పెరిగితే అరే ఓకే, లేకుంటే ఫిఫ్టీ ఫిఫ్టీన్ అన్నా పెరుగు, నో, కంప్లీట్గా ఒక్కసారి పడిపోయింది, ఖత్తం ఓవరాల్గా మొత్తం పడతానే ఉంది. కనీసం ఒక పది పర్సెంట్ కూడా పర్ఫెక్ట్గా లేదు. అంటే స్టాక్ మార్కెట్కి సంబంధించిన వాళ్ళకి, ఫ్యూచర్ ట్రేడింగ్ ఆప్షన్స్ పెట్టుకునే వాళ్ళందరికీ, ట్రేడింగ్లో ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటున్న వాళ్ళందరికీ కూడా ఇది ఖచ్చితంగా ఒక బిగ్గెస్ట్ డ్రాబ్యాక్గా మారబోతుంది. సో ఫ్యూచర్కి సంబంధించి మనము ట్రేడింగ్ ఇన్ని రోజుల పాటు చేసిన వాళ్ళందరికీ కూడా ఇప్పటి నుంచి ట్రేడింగ్లో చాలా లాసెస్ ఉండబోతున్నాయి. అంటే మీరు పెనాల్టీ ఎక్కువ కడుతూ పోవాలి, మీరు కొంచెం ట్రేడింగ్ చేసినా కూడా దానికి సంబంధించి అడిషనల్గా మీకు పెనాల్టీస్ ఎక్కువ పడుతూ ఉంటాయి. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి చీప్గా వైన్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే యూరప్కి సంబంధించి ఏదైతే డీల్ జరిగిందో మదర్ ఆఫ్ ఆల్ డీల్స్, అందులో మనకి వైన్, అదేవిధంగా ఎడ్యుకేషన్ మరియు ఇతరితర వాటికి సంబంధించి అక్కడికి వెళ్ళిన తర్వాత జాబ్స్ పరంగా ఇవన్నీ కూడా అండ్ వీసా ఇవన్నీ కూడా చీప్ ఉండబోతున్నాయి. సో ఎవరెవరైతే మద్యం, సిగరెట్, అదేవిధంగా ట్రేడింగ్ ఈ మూడుటికి నిజంగా చాలా అంటే చాలా దెబ్బ పడబోతుంది ఈ మార్కెట్కి. మెయిన్లీ స్టాక్ మార్కెట్కి సంబంధించి ఇన్ఫ్లుయెన్స్ అయిన వాళ్ళు, స్టాక్ మార్కెట్లో ఇన్ ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు, స్టాక్ మార్కెట్ పైన ఫ్యూచర్ కోసం బిల్డ్ చేసుకున్న వాళ్ళందరికీ ఇంకా ఫ్యూచరే లేకుండా చేసేసారు. సో ప్రజెంట్ అయితే ఫాల్ట్స్ ఉన్నాయి అండ్ అదేవిధంగా ప్లస్ పాయింట్స్ కూడా ఉన్నాయి, పాజిటివ్ అండ్ నెగిటివ్ రెండు కూడా ఉన్నాయి. సో మీకేమనిపించింది? అంటే ఇది లాస్ట్ ఇయర్ కంటే బెటర్ అనుకుంటున్నారా లేకపోతే పోయిన ఇయర్దే బెటర్ అనిపించిందా అనేది కూడా ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. Stay tune to Manam TV.